Yes, good morning friends, నా పేరు నరహరి. ఈరోజు మనం నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం కొత్తపల్లి విలేజ్లో వెంకటయ్య గారి మిరప తోట దగ్గర ఉన్నాము. ఈ మిరప తోటలో మన వెస్టీజ్ ప్రోడక్ట్స్ స్టార్టింగ్ ఫ్రమ్ విత్తన శుద్ధి దగ్గర నుంచి వాడడం జరిగింది. దాని రిజల్ట్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఇంత మంచి కాయ రావడం జరిగింది. దిగుబడి చాలా బాగుంది. ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడం జరిగింది. పూత కానీ కాత కానీ చాలా మంచి సైజ్, క్వాలిటీ కానీ అన్ని రకాలుగా చాలా బాగుంది. అండ్ ఇదే వెంకటయ్య గారిది వెస్టీజ్ ప్రోడక్ట్స్ వాడకుండా కూడా కొంత చేను ఉన్నది. ఆ చేను ఎలా ఉంది మనం చూద్దాం. ఇది మన వెస్టీజ్ ప్రోడక్ట్స్ వాడింది. అండ్ ఇది మన వెస్టీజ్ ప్రోడక్ట్స్ అన్నీ వాడింది. చూడండి, దిగుబడి కానీ మన గ్రోత్ కానీ చాలా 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 అద్భుతంగా ఉంది. సో ఈ ప్రోడక్ట్స్ ప్రతి ఒక్కరూ ప్రతి పంటకి, మిరపనే కాదు ప్రతి పంటకి వాడుకోవచ్చు. చాలా మంచి దిగుబడి తీసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరూ వాడండి. Thank you Vestige and wish you wealth.